నార్త్ కొరియాకి కిమ్ జోంగ్ ఉన్ ఒక Dictator లాగా ఉంటారని ప్రపంచం మొత్తానికి తెలుసు. రెండు వేల పదకొండు నుంచి నార్త్ కొరియాకి సుప్రీం లీడర్గా ఆయన కంటిన్యూ అవుతున్నారు. నార్త్ కొరియన్స్ ఆ దేశపు రబ్బర్ స్టాంప్గా పిలిచే పార్లమెంట్ని ఎన్నుకోవడానికి నామ్కే వాస్తే ఓటేస్తారంతే. అయితే పోలింగ్ పర్సంటేజ్ ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కిమ్నే మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటూ ఉంటారు. మొత్తానికి నార్త్ కొరియాని కిమ్ రాజవంశమే పరిపాలిస్తుంది. అక్కడి ప్రజలు కూడా తమ నేత మీద భక్తి, భయం ప్రదర్శిస్తూ ఉంటారు. అట్లా తనకి ఎదురే లేని కిమ్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు South Korean president Yoon Suk Yeol. South Korea పైన కనుక న్యూక్లియర్ వెపన్స్ వాడితే కనుక అదే కిమ్ జోంగ్ పాలనకి లాస్ట్ డే అవుతుందని చెప్పి గట్టిగా తేల్చి చెప్పారు. న్యూక్లియర్ అటాక్ అనేది నార్త్ కొరియాకి వినాశకరమైన పరిణామాలకి దారితీస్తుందని ఆయన నొక్కి చెప్పారు. అంతేకాదు, తమకు అమెరికాతో ఉన్న మంచి సంబంధాలు, తమ దగ్గరున్న వేలాది మంది సైనిక బలాన్ని కూడా యూన్ సుక్ హైలైట్ చేశారు. ఈ మధ్య సౌత్ కొరియా తన దగ్గరున్నటువంటి హ్యూన్ ము ఫైవ్ అనే ఒక లార్జెస్ట్ బాలిస్టిక్ మిసైల్ని ఆవిష్కరించింది. ఇంకా ఎఫ్ ఫిఫ్టీన్ కే జెట్లతో పాటు సౌత్ కొరియా అమెరికా మధ్య ఉన్నటువంటి మిలిటరీ పార్ట్నర్షిప్ బలాన్ని కూడా చాటింది. ఈ బల ప్రదర్శన పైన కిమ్ గమ్మునుండకుండా కవ్వింపుకు దిగారు. తమ దగ్గర న్యూక్లియర్ ఆర్మ్స్ పూర్తిగా సిద్ధంగా ఉన్నాయని చెప్పి యుఎస్ మిలిటరీ మూమెంట్స్ని మేము నిశితంగా గమనిస్తున్నామని చెప్పి నార్త్ కొరియా ప్రకటించింది. అంతేకాక నార్త్ కొరియా ఇటీవల తన దగ్గర ఉన్నటువంటి యురేనియం ఫెసిలిటీస్ ఇమేజెస్ని కూడా బయటకు వదిలింది. యురేనియంని న్యూక్లియర్ బాంబ్స్లో వాడతారు కదా, సో దీంతో సౌత్ కొరియా తాజాగా నార్త్ కొరియాకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఈ పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైనాయి. సౌత్ కొరియా నార్త్ కొరియా మధ్య బద్ధ శత్రుత్వం దశాబ్దాలుగా ఉన్న సంగతి తెలిసిందే మనకి. రెండు వేల పదకొండులో నార్త్ కొరియా సుప్రీం అయినటువంటి కిమ్ జోంగ్ ఇల్ చనిపోయిన తర్వాత ఆయన చిన్న కొడుకు కిమ్ జోంగ్ ఉన్ ఆ స్థానాన్ని రీప్లేస్ చేశారు. అప్పటి నుంచి నార్త్ కొరియా యొక్క న్యూక్లియర్ ప్రోగ్రామ్ స్పీడ్ అందుకుంది. దేశ ప్రజల కనీస అవసరాలు అంటే వాళ్ళ ఆకలితో చచ్చిపోతున్నా కూడా పట్టించుకోకుండా కిమ్ న్యూక్లియర్ టెస్ట్ల కోసమే ఫండ్స్ అన్ని కూడా స్పెండ్ చేసేవాడు. అట్లా అణు పరీక్షలు నిర్వహిస్తూ వచ్చారు. రెండు వేల పదహారులో హైడ్రోజన్ బాంబు టెస్ట్ కూడా చేశారు. అట్లా కిమ్ తన దేశం కోసం న్యూక్లియర్ ఆర్మ్స్ ని ఏర్పరచుకున్నారు. ఇప్పటిదాకా న్యూక్లియర్ వెపన్స్ ఈ తొమ్మిది దేశాల దగ్గర ఉన్నాయి. న్యూక్లియర్ టెస్టులు చేయొద్దని చెప్పి గ్లోబల్గా ఒక రూల్ ఉంది. సమగ్ర అణు పరీక్ష నిషేధ ఒప్పందం అని నైన్టీన్ నైన్టీ సిక్స్లో జరిగింది. న్యూక్లియర్ టెస్టులు మేము చేయమని చెప్పి నూట ఎనభై మూడు కంట్రీస్ సైన్ చేశాయి. ఈ కంట్రీస్ సైన్ చేయలేదు. మిగతా కంట్రీస్ అన్నీ అదుపులోనే ఉన్నా కానీ నార్త్ కొరియా మాత్రం న్యూక్లియర్ టెస్టులు ఆపలేదు. అణుపరీక్ష నిషేధ ఒప్పందం జరిగిన నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి జస్ట్ పది న్యూక్లియర్ టెస్టులే జరిగాయి. వాటిలో కూడా ఎక్కువ నార్త్ కొరియానే చేసింది. అంతకుముందు యాభై ఏళ్లలో రెండు వేల దాకా న్యూక్లియర్ టెస్టులు జరిగాయి. ఆ ఒప్పందం జరిగాక కేవలం పది మాత్రమే జరిగాయి. సౌత్ కొరియాలో రెండు వేల ఇరవై రెండు అధ్యక్ష ఎన్నికల్లో యూన్ సుక్ యోల్ గెలిచారు. ఈయన విధానాలు నార్త్ కొరియా పట్ల ఇంకా కఠినంగా ఉంటూ వచ్చాయి.
అయితే అదే టైంలో యుఎస్ జపాన్తో సౌత్ కొరియా సంబంధాలు ఇంకా మెరుగుపరుచుకున్నారు. మిలిటరీ పరంగా నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి సౌత్ కొరియాకి అమెరికా నుంచి మంచి మద్దతు అందుతూ ఉంది. దీనికి రెండు రీజన్స్. అప్పట్లో పసిఫిక్ రీజియన్లో సోవియట్ దూకుడిని నిలువరించడానికి దేశాల మధ్య పొత్తులు, సైనిక సహకార ఒప్పందాలు కుదిరాయి. రెండోది, నార్త్ కొరియా పదే పదే న్యూక్లియర్ టెస్టులు చేస్తూ అమెరికాకి చికాకు తెప్పిస్తూ ఉంది. అందుకే నార్త్ కొరియాని కట్టడి చేయడం కోసం దానికి శత్రువైనటువంటి సౌత్ కొరియాతో మంచి సంబంధాలు, మిలిటరీ సపోర్ట్ని యుఎస్ కంటిన్యూ చేస్తూ ఉంది.